హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి మనకి ఒక టూ డేస్ బ్యాక్ సంకటహర చతుర్దశి పూజ జరిగింది కదా. నేను ప్రతి నెల జరుపుకుంటానండి. అలాగే ఈ నెల ఎలా చేసుకున్నా అనేసి ఇందులో నేను ఆ డీటెయిల్స్ అన్ని నేను మీతో షేర్ చేస్తాను. అంటే నేను ఈ పూజ స్టార్ట్ చేసి కూడా లాస్ట్ లాస్ట్ టైం నేను సంకటహర చతుర్దశి వీడియో పోస్ట్ చేసినప్పుడు చెప్పాను కదా, దాదాపు నేను పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను. అంటే అప్పట్లో మనకు ఇట్లా ఇప్పుడులాగా మీడియా, యూట్యూబ్ అదంతా, సోషల్ మీడియా అదంతా ఏం లేదు కదండి. అప్పుడు నాకెవరు చెప్పారు, నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను, ఎలా చేశాను మొత్తం డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ వచ్చేసి మామూలుగా నిత్య పూజ చేసుకుంటాం కదా, అలా చేసుకొని స్వామివారికి ముడుపు అయితే కట్టి పెట్టేశాను. అలా రెడ్ది బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని అందులోకి బియ్యము, ఎండు ఖర్జూరాలు, తాంబూలము, కొద్దిగా దక్షిణ, పసుపు కొమ్ములు అవంతా కట్టేసి మార్నింగే మనం దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసేసేయాలన్నమాట. మార్నింగ్ మామూలుగా అంతే ఇంకేం చేయాల్సిన పని ఉండదు. మనం ఇలాగ ఉపవాసం ఉంటాం కాబట్టి ఇంక ఈవినింగ్ పూజ చేసుకుంటాము. తర్వాత ఇంకా ఇక్కడ సాయంత్రం పూజకు కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మామూలుగా ఇరవై ఒక్క రకాల పత్రి, ఇరవై ఒక్క రకాల పుష్పాలు వాటితో మనం అంతా వినాయకుడికి పూజిస్తే మంచిది కదా. మనకి ఎన్ని దొరుకుతాయో అంతేనండి, మళ్ళీ అన్నీ దొరకవు ఒక్కొక్కసారి. లాస్ట్ టైం అయితే నాకు కొన్ని ఎక్కువే దొరికినాయి, పువ్వులు కానీ ఇలా పత్రాలు కానీ, బట్ ఈసారి కొద్దిగా తక్కువే దొరికాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మా ఇంట్లో ముందు వర్క్ చేస్తానింది మా మేడికి కానీ చెప్తే పాప తను ఓపికగా అన్నీ తెచ్చిస్తుంది అనమాట. ఎన్ని వీలైతే తనకి ఎన్ని దొరుకుతాయి అవన్నీ. అలానే కొన్ని ఇంటి దగ్గర చెరుకులు ఉన్నాయనేసి అవి కూడా తెచ్చిచ్చింది. ఇంకా పత్రి అనేసి ఏదేది దొరికిందో తనకి ఏది అవైలబుల్గా ఉన్నిందో అదంతా తీసుకొని వచ్చింది. ఇంక ఈ రెడ్ ఫ్లవర్స్ వచ్చేసి నేను ఆల్రెడీ చాలాసార్లు మీకు వీడియోస్లో షేర్ చేశాను కదా, మన ఇంటికి బయట ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి దేవుడికి ఇటువైపు అటువైపు డెకరేట్ చేద్దాం, మనం ఎలానో పీటలు అవి పెడతాం కదా, డెకరేట్ చేద్దామని ఒక రెండు పువ్వులు ఉంటే కోసుకున్నాను. మొత్తం అన్ని రెడీ చేసిన తర్వాత మామిడాకులు అయితే నాకు కుట్టడం రాదండి, మా బాబు కానీ మా వారు కానీ కుడతారు. మా వారు డ్యూటీకి వెళ్ళారు, బాబు ఇంకా కాలేజ్కి వెళ్ళాడు అనమాట. ఇంకా అందుకని నేను జస్ట్ ఊరికి అలా అంటే కొమ్మలుగా కూడా లేవన్నీ ఆమె కుడతాం కదా అనేసి ఆకులు ఆకులుగా తెచ్చిందనమాట. బాగా పెద్ద పెద్దగా ఉన్న ఆకులు నేను అలా చెక్కి పెట్టేశాను, పువ్వులు అలా వేసేసి చెక్కి పెట్టేశాను. తర్వాత గడపలంతా అలికేసి బియ్యం పిండితో ముగ్గు పెట్టాను. బియ్యం పిండితో ముగ్గు పెడితే ఏమంటే మీరు ఇందాక చూసారు కదా, కొద్దిసేపుకి మనం అటు ఇటు తిరగడంలో మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. అదే చాక్ పీస్ అయితే మళ్ళీ మనం నెక్స్ట్ టైం క్లీన్ చేసేంత వరకు ఉంటుంది. కానీ బియ్యం పిండితో మంచిది అంటారు కదా అనేసి ఈ మధ్యలో బియ్యం పిండితోనే వేస్తున్నాను కానీ బట్ అసలు అది కొద్దిసేపు కూడా ఉండదండి, మొత్తం వెళ్ళిపోతుంది. అలానే దేవుడి రూమ్ ద్వారానికి కూడా ఇలా పువ్వులేసి మామిడాకులతో అంతా అలంకరించాను అనమాట. ఇంక ఈ పూజ వచ్చేసి సాయంత్రం సిక్స్ తర్వాత స్టార్ట్ చేయాలి. అంత అంతలోపల ఇంకా మా బాబు కూడా కాలేజ్ నుంచి వచ్చేస్తాడు. మనకు గన వీలైతే పిల్లల్ని కూడా ఈ పూజలో కూర్చోబెడితే బాగుంటుందండి. ఫస్ట్లో ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా అంతంతసేపు కూర్చోవడమా అని ఉంటే కూడా నెమ్మదిగా అలవాటు చేసామనుకోండి, వాళ్ళే ఇంకా మళ్ళీ ఇంట్రెస్ట్గా కూర్చుంటారనమాట. ఈ పూజలో పిల్లల్ని కూర్చోబెట్టి చేయడం కూడా చాలా మంచిది. ఇంకెలానో మా బాబుకి ఆ టైంలో కాలేజ్ అయిపోయింటుంది కాబట్టి మామూలుగా క్లాస్ ఉంటుంది, బట్ వెళ్ళకపోయినా పర్లేదని ఆ రోజు ఉండిపోమన్నాను. ఇంక ఇలా మొత్తం దేవుడి దగ్గర మనకి రెడీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అటువైపున పసుపు గౌరమ్మను, ఇటువైపున పసుపు గణపతిని, ఇలా మధ్యలో మనం ఇంకా అభిషేకము పూజ అవి చేసుకోవడానికి ఇలా చిన్న విగ్రహాన్ని పెట్టుకొని ఇలా మొత్తం అంతా ఇలా డెకరేట్ చేసామండి. మనం పూజకి మొత్తం అన్నీ డెకరేట్ చేసుకోవడానికి మనకు ఒక half an hour to forty five minutes పడుతుంది. అంటే మనం ఎలా చేయ చేయాలనుకున్నాం, మన దగ్గర ఏమేమి ఉన్నాయో వాటిని బట్టి అంతా నేను ఇలా ఒక రెండు పీటలు వేసి తర్వాత చిన్నది ఒకటి పీఠం లాగా ఉంటుందన్నమాట, అది వేసి మొత్తం అంతా రెడ్ క్లాత్ వేసేసి కలిసము, దీపాలు, ఇలా పసుపు గౌరమ్మను, పసుపు గణపతిని మన దగ్గర ఏమేమి అన్నీ పెట్టేసి ఫస్ట్ మొత్తం అన్ని పూజకి ఏమేమి కావాలన్నీ దగ్గర పెట్టుకొని తర్వాత దీపారాధన చేశాను. మాకైతే కలసం అలవాటు ఉంది కాబట్టి కలసం పెట్టుకున్నామండి. నేనైతే చెప్పాను కదా మీకు, దాదాపు నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ అనుకోండి, దాదాపు ట్వంటీ ఇయర్స్ కిందట నాకు అప్పుడు మేము కుప్పంలో ఉండేవాళ్ళం కాదు, ఇక్కడ నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ విలేజ్ అన్నమాట గుడిపల్లిని, అక్కడ ఉండేవాళ్ళము. మా ఇంటి పక్కనే ఒక ఆమె ఉండేది, వాళ్ళది కూడా కదిరి అన్నమాట. సో అలా మా ఇద్దరికి కొద్దిగా ఫ్రెండ్షిప్ అయింది. ఆమె చెప్పింది అన్నమాట, ఇలా ఎవ్రీ మంత్ సంకటహర చతుర్దశి పౌర్ణమి తర్వాత వస్తుంది, చేస్తే మంచిదని. అప్పుడు తను ఎలా చెప్పారంటే పసుపు గణపతిని పెట్టుకోవాలి, తర్వాత గరిగను సమర్పించుకోవాలి, ఉపవాసం అనేది మన ఓపిక, కొంతమంది ఉండగలుగుతారు, కొంతమంది ఉండలేరు. ఉపవాసం ఉండి మళ్ళీ ఈవినింగ్ వరకు ఉండి మళ్ళీ చంద్రుడిని చూసి మన ఉపవాసం అనేది తీర్చుకోవాలని చెప్పింది. ఇంత ఇంతే ఇంతే చెప్పింది తను, ఇంకేమీ చెప్పలేదన్నమాట. అంటే తను అలా చేసేదంట. నేను చాలా ఇయర్స్ అదే ఫాలో అయ్యానండి. ఓన్లీ పసుపు గణపతిని పెట్టి గరిగ సమర్పించుకొని, అప్పట్లో నేను మార్నింగే చేసేసేదాన్ని, నాకు తెలియదు అన్నమాట ఈవినింగ్ చేయాలనేసి. మార్నింగే పసుపు గణపతిని పెట్టి గరిగ పెట్టి టెంకాయలు కొట్టి, అదే టెంకాయ కొట్టి మనకి ఏదో నైవేద్యం ఏదో ఉంటుంది కదా దేవుడికి, నల్ల నువ్వులతో చింపిలు చేస్తాం కదా, అది చేయడం, అలా ఏదో మన శక్తి కొద్ది చేసి ఉండేదాన్ని. మళ్ళీ తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత ఉపవాసం అనేది తీర్చుకునేదాన్ని. చాలా సంవత్సరాలు ఇలానే చేశాను. మళ్ళీ ఈ సంకటహర చతుర్దశి గుళ్ళో చేసేవాళ్ళు అన్నమాట. మళ్ళీ గుడికి వెళ్ళి వాళ్ళ వెళ్ళడం వల్ల ఈవినింగ్ చేయాలి ఈ పూజ అని తెలిసింది. అప్పుడు కొద్దిగా ఈవినింగ్ చేంజ్ చేసుకున్నాను. తర్వాత అభిషేకం చేసుకుంటే కూడా మంచిదని చెప్పారు. అప్పుడు ఈ విగ్రహాన్ని తెచ్చుకొని నేను అప్పటి నుంచి ఇంట్లో అభిషేకం స్టార్ట్ చేసేది అభిషేకం స్టార్ట్ చేశాను. ఇంట్లో అభిషేకం చేసుకుని పూజ చేసుకుని గుడికి వెళ్ళేదాన్ని. గుడికి వెళ్తే అక్కడ మనకి బాగా హోమం అది వేస్తారు, వ్రతకథలు చదువుతారు, చాలా బాగా చేస్తారండి గుళ్ళో. నేను ఇంట్లో ఒక సిక్స్ థర్టీకి అంతా పూజ కంప్లీట్ చేసుకునేసి, అంటే అభిషేకం అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్ళిపోయేదాన్ని అన్నమాట. గుళ్ళో మనకు ఒక సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అయిపోతుంది. అంటే వ్రతకథలు చదివి స్వామివారికి అభిషేకం చేసి హోమం కూడా చేస్తారన్నమాట. అందరూ చాలామంది ఉంటారు కాబట్టి మనం అమౌంట్ పే చేస్తే మన పేరుతో కూడా హోమం అది చేస్తారు. సంకటహర చతుర్దశి చేసి హోమం చేస్తే చాలా మంచిది అంటారు కదా. నేనైతే చాలాసార్లు గుళ్ళో వెళ్ళా వెళ్ళున్నాను. మేమైతే పర్సనల్గా ఏమో హోమం చేయించలేదు కానీ ఇంతవరకు, బట్ గుళ్ళో అయితే చాలాసార్లు నేను కూడా వెళ్ళున్నాను. హోమం అది చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది అనమాట. ఎంతమంది వచ్చేవాళ్ళు, నాకైతే భలే హ్యాపీ అనిపించేది, ఎంతమంది చేస్తారు కదా సంకటహర చతుర్దశిని. అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎవరికి తెలియదండి, ఆల్మోస్ట్ నా సరౌండింగ్స్లో ఎవరికి తెలియదు. నేనైతే చేసుకునేదాన్ని అన్నమాట. వీలున్నంతవరకు ఎప్పుడైనా మధ్యలో ఏదన్నా చేయలేక కొద్దిగా హెల్త్ బాగాలేక అట్లా చేయకూడనప్పుడు వదిలేసేదాన్నే కానీ బట్ ఆల్మోస్ట్ అన్ని మంత్స్ చేసేదాన్ని అన్నమాట. ఇంకా ఉపవాసం అంటారు, అది మన శక్తి అండి. మనం ఉండలేకపోయినా కూడా ఉండాలని ఏం లేదు, మనకు ఓపిక ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదన్నమాట. అలా నా పూజలు ఒక్కొక్కటి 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 చాలా చేంజెస్ అన్నమాట. స్టార్టింగ్ నేను చేసిన దానికి ఇప్పుడు చేసేదానికి చాలా చేంజెస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి నండూరి గారి గురువు గారిది ఛానల్లో చెప్తారు కదండి ఎలా చేయాలి ఏమనేసి డీటెయిల్గా పిన్ టు పిన్ చెప్తారనమాట. మనకు మొత్తం స్వామివారి ఆ గురువుగారి వీడియో కానీ పెట్టుకున్నామంటే మనకున్న డౌట్స్ అన్నీ తీరిపోతాయి, మొత్తం అంతా మనం బాగా చేసుకోవచ్చు అనమాట. మనం పీడిఎఫ్ని చదువుకొని చేసుకోవచ్చు, లేదంటే వీడియో డెమో వీడియో ఉంటుంది వారిది, ఆన్ చేసేసి మనం చేసుకోవచ్చు అనమాట. అది మన ఇంట్రెస్ట్. అసలు చాలా నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను కదా, భలే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి మొత్తం. అంటే అలా చేయకూడదని కాదు, మనకు ఎలా తెలుసో అలానే చేయొచ్చు. బట్ ఇప్పుడు ఎలానో మనకు అన్నీ కొన్ని తెలిసాయి కదా అనేసి ఇంక ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాను. మనకి దాదాపు ఈ పూజ చేయడానికి ఒక forty five minutes to one hour వరకు పడుతుందండి. ఈవినింగ్ టైమే చేయాలి కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా ఆ టైంలో పిల్లలు కూడా స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేసి ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా పూజలో కూర్చోపెట్టుకొని ఇంట్లో ఇంకా హస్బెండ్ కూడా ఏం పని లేకపోతే హస్బెండ్ వైఫ్ కూర్చొని చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అంటే ఏదో పూజలు చేయడం వల్ల మనకి భగవంతుడు ఏదో ఇచ్చేస్తాడు, దండి దండిగా ఇచ్చేస్తాడు అలా అని కాదు. నేను నిజంగా చెప్తున్నాను, ఏ పూజకు కూడా నేను ఏ కోరిక కోరనండి. ఫస్ట్ నుంచి కూడా అందరం బాగుండాలి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏం లేకుండా అందరం బాగుండాలని తప్పించి నా పూజలు ఎప్పుడు కూడా అదొచ్చేయాలి ఇదొచ్చేయాలి అని ఎప్పుడు ఉండదన్నమాట. నేను ఏది ఇది నువ్వు నాకు ఈ స్వామి నేను ఇది చేస్తాను, నేను ఏ రోజు కోరుకోను. నాకు పూజలు చేయడం అంటే ఇష్టం, అలానే పూజలు చేస్తాను. ఇంక ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కాబట్టి పూజ ఎలా చేసుకున్నాను అనేసి నేను ఇక్కడ మళ్ళీ మొత్తంగా ఏం చెప్పడం లేదండి. ఇంకా మనం వీడియో ఆన్ చేసుకుని ఉంటాం కాబట్టి గురువుగారు ఎలా చెప్తారు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చేసుకుంటా ఇంకా మనం ఆల్రెడీ మార్నింగ్ ముడుపు కట్టింటాం కదా, దాంతో బెల్లం పరమాన్నం చేయాలి, తర్వాత కుడుములు కూడా చేయాలి. నేనైతే ఈసారి ఓన్లీ బెల్లం పరమాన్నమే చేశాను. చేసి మనం పండ్లు మన మన శక్తి కొలిది ఏమేమి స్వామివారికి నైవేద్యం సమర్పించుకుంటాము అది సమర్పించుకొని టెంకాయ కొట్టేసేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గురువుగారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మనం చేసుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. అలానే నాకు ముందు చేసే పూజలు అభిషేకము అవంతా చేస్తుంటాను కానీ బట్ వ్రతకథలు తెలియదు. తర్వాత మనము వినాయకునికి ఆర్ఘ్యాలు, తర్వాత చంద్రునికి ఆర్ఘ్యాలు ఇచ్చేటివి అవి మాత్రం తెలియదు అన్నమాట. బట్ మిగతా పూజ అంతా ఆల్మోస్ట్ ఇలానే చేస్తుంటే ముడుపు కట్టేదాన్ని కాదు. ముడుపు కలిసి అవంతా నాకు ఆమె చెప్పలేదు. గుళ్ళో కూడా నేను వెళ్తుంటే కదా అప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పే వాళ్ళు చెప్పేది లేదన్నమాట. సో అలా ఈ ఈ చేంజెస్ మాత్రం జరిగే ప్రజెంట్ నేను చేసుకున్న పూజకి ముందు పూజతో కంపేర్ చేస్తే అన్ని చేంజెస్ ఉన్నాయన్నమాట. అవన్నీ అయిన తర్వాత ఇక్కడ స్వామివారికి ఆర్ఘ్యాలు ఇవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట పూజలో. అంటే మనం ఒక పళ్ళెం పెట్టుకొని చేతిలో కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకొని నీళ్ళతో ఆర్ఘ్యం ఇవ్వడం అంతే అన్నమాట. ఇక్కడ ఇంక అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం మనం స్వామివారికి ఆర్ఘ్యాలు ఇచ్చేస్తే మనకి ఇక్కడ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మామూలుగా మెయిన్ దీంట్లో మనము వినాయకుని స్తోత్రం చదువుకుంటాము, తర్వాత సంకటహర గణేష స్తోత్రం చదువుకుంటాము. అదైతే నేను ఫస్ట్ నుంచి చదువుకునేదాన్నండి, వాళ్ళు చెప్పినప్పటి నుంచి సంకటహర గణేష స్తోత్రం, తర్వాత వినాయక స్తోత్రం చదువుకునేదాన్ని. తర్వాత ఇంకా మొత్తం పూజ అంతా ఇలా కంప్లీట్ అయింది అందనమాట. మామూలుగా నేను చంద్రోదయంకి చంద్రుని చూసి ఊరికే బయట అలా ప్రార్థన చేసుకొని ముక్కొని ఉపవాసం అనేది తీర్చుకునేదాన్ని. బట్ ఇప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే మామూలుగా మిద్ది పైన లేదంటే ఆరు బయటకు వెళ్ళి చంద్రుని చూస్తూ అక్కడ కూడా ఆర్ఘ్యాలు ఇవ్వాలి, అది కూడా చాలా ముఖ్యం ఈ పూజలు అంటారు. అంతే మామూలుగా ఆవు పాలు ఉంటాయి కదా, పచ్చి ఆవు పాలు తీసుకొని కొన్ని పచ్చి బియ్యం అంటే అక్షింతలు కాదన్నమాట, మామూలుగా బియ్యం ఉంటాయి కదా తెల్ల బియ్యం, అవి తీసుకొని అక్కడ కూడా ఆర్ఘ్యాలు ఇచ్చేస్తే మనకు పూజ కంప్లీట్ అయిపోతుంది. బట్ ఇప్పుడు వర్షం పడుతూనే ఉంది కదండి, మామూలుగానే సంకటహర చతుర్దశి రోజు అంతగా చంద్రుడు కనిపించాడు అనమాట, కొద్దిగా టైం పడుతుంది. బట్ ఇప్పుడైతే ఇప్పుడున్న ఈ సీజన్కి అస్సలు రానే లేదన్నమాట. అయితే కూడా మనం స్వామి ఉన్నాడు అన్నట్లు భావించి మన పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా సరేనేసి ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ప్రశాంతంగా కొద్దిసేపు బాగా ముక్కొని స్వామిని తనివి తీరా కొద్దిసేపు చూసుకొని ఇంకా మిద్దిపైకి వెళ్తే అప్పటికి టైం టెన్ అలా అవుతుంది. ఇంకా అప్పుడు కూడా చంద్రుడు రాలేదండి. మనకు ఆ రోజు వచ్చేసి చంద్రోదయం టైం నైన్ థర్టీనే, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్తే కూడా రాలేదన్నమాట. ఇంకా సరేనేసి ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు పాలు అలానే బియ్యం ఉంటుంది కదా, తెల్ల బియ్యం అంటే మనం అక్షింతలు చేయని బియ్యం అవన్నీ తీసుకొని మిద్దిపైకి వెళ్ళి స్వామివారికి అదే స్వామివారు ఉన్నారన్నట్లు భావించి ఇంక ఇక్కడ కూడా ఆర్గ్యాలు ఇవ్వడమే. ఒక చిన్న పళ్ళెం తీసుకొని కొద్ది కొద్ది పాలు పోస్తూ బియ్యం వేసి ముక్కోవడం అంతే అన్నమాట. మూడు సార్లు చేయాలి. మనకు కొన్ని పూజలు వింటే భయం అనిపిస్తుంది అన్నమాట, మనం ఇలా చేయగలము, ఇంత పెద్దగా చేయగలము, నాకు కూడా అలానే అనిపిస్తుందండి. బట్ ఒకసారి మనం ప్రాక్టికల్గా చేసామనుకోండి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇంకా బాగా చేసుకోగలం అన్నమాట. ఈ గురువుగారి వీడియోస్ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. నేను సప్త శనివారం వ్రతం కానీ, ఈ సంకటహర చతుర్దశి కానీ, అంటే నేను ఈ సంకటహర చతుర్దశి ట్వంటీ ఇయర్స్గా చేస్తున్నా కూడా, బట్ ఇప్పుడు గురువుగారి వీడియో ఫాలో అవుతూనే చేస్తున్నాను అన్నమాట. సో ఇలా మొత్తం మిది మీద కూడా చంద్రునికి ఆర్ఘ్యాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ మన పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఉపవాసం అనేది ఆ రోజు మన ఇష్టం అండి. ఎలానో మనం స్వామివారికి వండింటాం కదా, అది తీసి తిను తినేసి మన ఉపవాసం అనేది తీర్చుకోవచ్చు. లేదంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ అవేం లేకుండా ఉప్మానో లేదంటే చపాతీనో అలా ఏదైనా రైస్ లేకుండా ఏదైనా చేసుకొని తినొచ్చు అన్నమాట. కొంతమంది ఉండేవాళ్ళు పాలు పండు తినేసి కూడా ఉంటారనమాట. అది మన శక్తి, ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టుకొని ఉపవాసం ఉండాలనేది ఏం లేదండి, అది మన ఇష్టం అన్నమాట. సో ఇంక అక్కడ మిద్ది మీద కూడా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి ఒకసారి వచ్చి ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కుకొని, ఈరోజు నేను చేసిన పూజలో తెలుసో తెలియక ఏదైనా తప్పులు చేస్తున్నా, పొరపాట్లు జరిగినా, మేము ఏదైనా తప్పులు చేస్తుంటే క్షమించు స్వామి, మళ్ళీ ఇంకా నేను
పూజ చేసుకుని భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి.
మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కుకొని మన తప్పు పూజలు ఏదైనా తప్పులుంటే క్షమించమని వేడుకొని ఆ రోజు ఇంకా మన పూజ అనేది కంప్లీట్ చేస్తాము. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఉపవాసం అనేది తీర్చుకునేచ్చండి. ఆ రోజైతే పూజ బాగా జరిగింది. నేను లాస్ట్ వీడియో కూడా షేర్ చేశాను, ఇంక ఇప్పుడు కూడా అందుకే షేర్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ మార్నింగ్ వరకు మనకు అలానే ఉంటుంది, దీపాలు వెలుగుతూ ఉంటాయన్నమాట. తర్వాత ఇంక మార్నింగ్ మళ్ళీ స్నానం చేసేసి మొత్తం అంతా ఇంకా దేవుని తీసేసేదే. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతో. అంటే మొత్తం అవంతా మనం ఏం చేస్తాం, కలిసం పెట్టాం కదా దేవుడి ప్రసాదాలు ఆకులు అవంతా ఏం చేస్తామనేసి నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ నేను ఉపవాసం తీర్చుకునేసాను. లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత చూడండి దేవుడు ఎంత బాగున్నాడో, నాకు భలే అనిపిస్తుంది అనమాట. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఆ దీపాల వెలుగులో దేవుడిని చూస్తుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తం అంతా ఇక్కడ నా పూజ అయిపోయింది. నేను ఉపవాసం కూడా తీర్చుకునేసి, అంటే దేవుడికి నైవేద్యం చేస్తున్నాను కదా, నేను అదే తినేసి పండ్లు ఉంటే తినేసాను అనమాట. లేదంటే మనం ఓపిక ఉంటే చపాతీనో లేదంటే ఉప్మానో ఏదైనా చేసుకోవచ్చు, ఉల్లిపాయ అది లేకుండా. సో అంతేనండి ఈ వీడియో ఎంతో కొంత మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.